Orange sweet potato.
orange చిన్న కొమ్మ వేస్తే అబ్బా భలే వచ్చేసినాయి పైకి, భలే ఉన్నాయి కదా చూస్తా ఉంటే.
ఇగో చూడు, ఇదిగో చూడు, ఇదిగో చూసావా? ఇది పెద్దదవుతుంది.
సైజు కూడా పెద్దదవుతుంది కదమ్మా.
ఇది బత్తాయి, యాక్చువల్గా నిమ్మ కాదు, ఆహా బత్తాయి ఇది.
నిమ్మ కాదు బత్తాయి, వెరిగేటెడ్ బత్తాయి.
వెరిగేటెడ్ బత్తాయి వచ్చింది.
ఆకు ఎలా ఉంటుందో కాయ కూడా అలానే ఉంటుంది సేమ్.
కాయ కూడా సేమ్ అలాగే ఉంటుంది. అవును అలాగే ఉంటుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఏంటనుకుంటున్నారా, ఒక మంచి గార్డెన్ అయితే విజిట్ చేయడానికి వచ్చాను. ఇంకా మరి గార్డెన్లోకి వెళ్ళి ఏమున్నాయో చూసేద్దామా, వచ్చేయండి నడుమలకి. సో అయితే మనం ఎవరింటికి వచ్చామనేది వీడియోలో చెప్తున్నాను కదా, చూడండి. ఫస్ట్ హాయ్ సంపత్.
ఆ! ఇది మా ఇల్లు కాదు.
ఇది వీళ్ళు కాదంట, కమలమ్మ అందరికీ
హాయ్,
కమలాంటి.
తెలిసిందే కదండి, కమలాంటి గార్డెన్ అంటారు, చాలా మంది విజిట్ చేశారు.
మా ఇల్లు,
ఆ! ఇది మా ఇల్లు.
మనిల్లు మనిల్లు.
మన ఇల్లు, మన ఇల్లు, మన ఇల్లు, ఇది మన ఇల్లు.
మన ఇల్లు, మన ఇల్లు. ఆ! మన ఇల్లు.
ఎస్,
సో ఇప్పుడు ఈ గార్డెన్ విజిట్కి వచ్చామన్నమాట. ప్రస్తుతానికి నేనైతే హైదరాబాద్లో ఉన్నాను. సో మనం ఒకసారి గార్డెన్ టూర్ అనేది చేద్దాము, ఎలా ఉన్నది ఏంటనేది. ఇక్కడ అన్నీ కూడా మనకి ఎగ్జాటిక్ ఉంటాయి. అయితే సంపత్ ఈరోజు కలిసి తీస్తున్నాం అనమాట వీడియో అనేది, చాలా ఆనందంగా ఉంది కదమ్మా.
అవును చాలా హ్యాపీ నాకు. అసలు మీ ఇద్దరిని చూస్తుంటే మరీ హ్యాపీ.
అంతేనా?
ఫస్ట్ అసలు ప్రియా ఒక్కతే వస్తుంది అనుకుంటే తమ్ముడిని వేసుకొచ్చేసింది.
అక్క తమ్ముడు
చాలా సంతోషం, సర్ప్రైజ్
సర్ప్రైజ్ అన్నమాట,
మీకు సర్ప్రైజ్, సడెన్ సర్ప్రైజ్
sir.
Sudden Surprise.
ఇద్దామని ఇలా చేసాం.
Thank you so much Sampath.
Aunty garden అయితే సూపర్ ఉంటది.
అబ్బా
అవును, నేను చూశాను నీ వీడియోలో అసలు.
మిస్ చేయకుండా
అయ్యో అంత లేదు ఇప్పుడు.
ఇప్పుడు మన ప్రేక్షకులందరూ చూడాలి. నేను తీసినప్పటికి ఇప్పటికి మారిపోయింది మళ్ళీ.
మారిపోయిందా?
ఇప్పుడు కొత్తవి ఉంటాయి ఆంటీ దగ్గర. మందార పూలు కొత్తవి వచ్చాయి.
కొత్త వచ్చాయి ఎంట్రన్స్లోనే మమ్మల్ని పలకరించే అనమాట, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి.
అవి నేను గుర్తే పట్టలేదు, మందారం అనుకోలే అలా.
నేను అందుకే వెంటనే అడిగాను. సో అయితే అమ్మ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం,
మీరు ఎక్కడి నుంచి అంటే అక్కడికి, మీ ఇష్టం.
మీరు చెప్పాలి.
మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినా ముందు
ఏది తీసుకుంటారు? మా కృష్ణుడిని తీసుకుంటారా ఫస్ట్? మా కృష్ణయ్యని తీసుకోండి పాపం.
కృష్ణుడు, ఓకే. కన్నయ్యని తీద్దాం ముందు.
పాపం మా నా కోసం కాపలా కాస్తున్నాడు మా గార్డెన్ని.
అవును, అయితే ముందు మనం కన్నయ్యని దర్శించుకుందాం. కన్నయ్య దగ్గర ఇవి స్టాండ్ల మైరన్వా?
అవునమ్మా, ఐరన్ స్టాండ్స్ మీద అంటే ఇలా నీట్గా ఉంటుంది కదా అని ఇలా పెట్టి దాని మీద ఇలా సెట్ చేసుకున్నాను అనమాట.
ఓకే, అరేంజ్ చేశారు.
అన్నీ ఇవన్నీ నార్మల్గా ఇండోర్ అంటారు కదా, సో ఇక్కడ మనకి నీడ వచ్చినా కూడా బాగానే ఉంటుంది.
ఓకే, అవును బాగానే ఉంటాయి.
అందుకని కన్నయ్య తడిసిపోకుండా పైన రేకులు వేసాను.
ఓకే.
సో ఆ రేకుల కింద బాగానే ఉంటుందిలే అని ఇలా పెట్టాను అనమాట.
ఇప్పుడు ఈ షీట్ ఎందుకు వాడారమ్మా?
షీట్ అంటే వాటర్ పడ్డా కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు, ఇది కింద స్టాండ్ పాడవకుండా ఉంటుంది కదా, అందుకని ఇది వేసాను అనమాట.
వాటర్ అది క్లీన్ చేసుకోవడం కోసం. ఓకే, రస్ట్ పట్టకుండా ఉండడానికి బాగుంది ఐడియా.
సో మనం క్లీన్ చేసుకోవాలన్నప్పుడల్లా ఇవన్నీ తీసి కింద పెట్టి శుభ్రంగా క్లాత్తో తుడిచేసుకుంటే నీట్గా ఉంటుందని.
ఓకే, క్లీన్ చేసేసుకోవచ్చు. ఓకే ఓకే, ఇది గోల్డెన్ మనీ ప్లాంట్ కదా,
అది గోల్డెన్ మనీ ప్లాంట్
ఇందులో కలర్స్ ఉంటాయి కదా సంపత్? నా దగ్గర ఉన్నది ఎల్లో, ఇది కొంచెం వైట్ షేడ్లో ఉంది, మార్బల్లోనే.
మార్బుల్లోనే ఇంకో రకంగా ఉంది కదా.
ఉంది నా దగ్గర, ఇంకోటి మార్బుల్ కూడా ఉంది, కాకపోతే కింద ఉంది అది.
ఓకే,
చాలా ఉన్నాయి ఆంటీ దగ్గర. అదే మనీ ప్లాంట్లు. ఇది ఏం ప్లాంట్ అంటారు ఇది?
అది కూడా ఇండోర్ ఏదో బాగుందని తెచ్చుకున్నాను, అది వెరిగేటెడ్ లాగా ఉంది కదా అని
చాలా బాగుంది.
వెరిగేటెడ్లా ఉంది.
బాగుందని తెచ్చుకున్నా. అది
ఇదేం మొక్క అంటే?
కాఫీ ప్లాంట్ అది.
కాఫీ.
Coffee plant.
ఎందుకు ఇక్కడ పండిద్దామనా?
చూద్దాం, ఇది కూడా కాఫీ కూడా పండించే గింజలు కనీసం ఒక 4 గింజలు వస్తే పగలగొట్టి వాసనలా చూసుకోవచ్చు. అందుకని సో తాగాలి.
ఒక కప్పుకైనా మనం తాగాలి, మనం పండించుకున్న కాఫీ గింజలతో.
సో అందుకని కాఫీ ప్లాంట్ కూడా పెట్టేసుకున్నా, చూసావా అది.
చల్లని ప్రదేశాల్లో వస్తాయి కదా.
అవును, ఇదిగో అందుకే చల్లగా పెట్టేగా,
అదే.
కొంచెం ఇటుపక్క.
ఇటు పక్క చల్లగా పెట్టేదాన్ని. ఇది ఒక మామిడి మొక్క, దీన్ని ఇది రీప్లాంట్ చేశాను అనమాట. ఇది వేరే దాంట్లో ఉండింది, చిన్న దాంట్లో, కొంచెం పెద్ద దాంట్లోకి దీన్ని గ్రాఫ్టెడ్, ఇదిగో గ్రాఫ్టెడ్ ప్లాంట్ ఇది.
ఓకే, ఇది గ్రాఫ్టెడ్ ప్లాంటే కదమ్మా? ఓకే.
చూడాలి మరి ఈసారి ఏమన్నా వస్తుందేమో పూత. రోజు ఇలా ఎదురు ఇలా చూడాలి, పైకి చూస్తున్నాను అనమాట, ఏమన్నా పూత కనపడుతుందేమోనని.
మీరు తిడతారుగా, తిట్టండి.
అది తిట్టాను, తిట్టాను, ఆయన కూడా దానికి
తిట్టితే అంతే.
తిడితే పూత స్టార్ట్ అవుతుంది.
బుద్ధి లేదు. అది సంగతి.
ఇక్కడ గ్రో బ్యాగ్లో అన్ని చామంతులు.
ఇది మనకి సిటీజీ వాళ్ళు ఇచ్చారు ప్రియా.
ఓకే.
సో సిటీజీ వాళ్ళు ఇస్తే అసలు ఏం కలర్లో మనకైతే తెలియదు కదా, జస్ట్ మనం పెట్టడం వరకే మనకి.
ఓకే, ఇవి గ్రీన్ చామంతులే.
పెట్టిన తర్వాత కలర్స్ ఇగో ఇలా వచ్చాయి.
గ్రీన్ చామంతిలోని పెద్ద ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి కదమ్మా ఇవి బటన్.
గ్రీన్, అవును బటన్ చామంతి. ఇదేమో ఇక్కడ ఎల్లో వచ్చేసింది, ఇది ఎల్లో వచ్చింది, బాగుంది కదా.
ఎల్లో. ఓకే, చాలా బాగుంది.
ఎల్లోకి మధ్యలో గ్రీన్ వచ్చింది, అలా వచ్చింది అది కలర్.
ఇదొక కలర్, అదొక కలర్, మొత్తం 5 కలర్స్ ఉన్నట్టున్నాయి.
5 కలర్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న బటన్ ఉంది చూడు వెనకాల, వైట్ బటన్, బటన్ చామంతి
వైట్ ఒకటి. ఓకే. అప్పుడు మనకి దమ్మిడీ చామంతి అని వచ్చేది ఎల్లో కలర్లో, ఇప్పుడు అసలు దొరకట్లేదు.
ఎల్లో. అది దొరకట్లేదు, ఇప్పుడు వైట్ వచ్చి ఇదనమాట, దాంట్లో వైట్ ఇచ్చారు.
వైట్ వచ్చింది, బాగుంది.
ఇక్కడ చూసావా చిక్కుడు చూసావా, ఇక్కడ ఒక కలర్ ఉంది చిక్కుడు, డబుల్ కలర్ చిక్కుడు.
డబల్ కలర్లా ఉంది కదా చిక్కుడు. ఓకే, బాగుంది.
ఇది చూడు, చూసావా ఇక్కడ. ఇది కాకపోతే 2 మొక్కలు ఉన్నాయి చూడు, 2 మొక్కలు.
ఇందులో 2 ఉన్నాయి. ఓకే.
ఇగో ఇదొక మొక్క, ఇదొక మొక్క, 2 మొక్కలు ఒకటే చోట వేసాను.
ఓకే,
సో ఇదొక ఈ కలర్, ఇదొక చిక్కుడు వస్తుంది, అది ఆ చిక్కుడు ఒకటి వస్తుంది, అది ఆ చిక్కుడు ఒకటి వస్తుంది.
ఆ పైన అబ్బా హైలైట్గా ఉన్నాయి అవి మటుకు నిజంగా గుత్తులు గుత్తులుగా.
అది
ఆ కలర్కే మనం ఫిదా అయిపోవచ్చు కదా.
అసలు ఎన్ని ఉన్నాయి చూడు చిక్కుళ్ళు, ఆ పైన చూడు ఎలా ఉన్నాయో మొత్తం.
కోతులు తగ్గాయమ్మా ఇక్కడ, వస్తున్నాయా?
తగ్గడం అంటే దాన్ని ఏమంటారు, ఏదో అంటారు కదా, అది కొనుక్కున్నా, అది ఏదో ఉండియా ఉండ ఏదో అంటారు కదా, ఇలా పెట్టి రాయి పెట్టి కొడతారు
క్యాటర్ పిల్లరా ఏమంటారు సంపత్ అది?
గుల్లేరు
క్యాటర్ పిల్లర్ కాదు.
చూడు, అది కొన్నా, అది కొనుక్కున్నా.
గుల్లేరు గుల్లేరు అంటారుగా, గుల్లేరు.
ఎందుకంటే కోతులకి నేను కొట్టను, మా రేణుక వాళ్ళ ఆయన కొడతాడు.
కొడదరా? ఆ?
సో కోతులు వచ్చినప్పుడు దాంతో ఇప్పుడు అది కొనుక్కొచ్చుకున్నా, అందుకే దానికోసం, కోతుల కోసం అనమాట.
అవునా, దాన్ని ఏమంటారు అది?
దాన్ని గుల్లేరు ఏదో అంటాము.
గుల్లేరా?
ఉండే ఏమో అంటారు దాన్ని, లాగుతారు లాగుతారు, అది
రాయి పెడతాం, ఇట్లా పెట్టి లాగుతాం, అదే పోయి అక్కడ తాకుతుంది.
ఏదో అనేవాళ్ళం చిన్నప్పుడు,
తగులుతుంది, దానికి భయపడుతుందంట.
ఆ.
గుర్తుందా బుజ్జి నీకు? క్యాటర్ పిల్లరేనా?
కోతులు భయపడతాయి దానికి.
అదే క్యాటర్ పిల్లర్తోనే కొడతారు అది.
అది అది సో అది తర్వాత అక్కడ చూసావా చిన్నది నేరేడు పూత వచ్చేసింది చూడు మొక్క, ఎంత చిన్నగా ఉంది చూడు మొక్క, వైట్, కానీ చిన్న మొక్క అయినా దానికి పూత వచ్చేసింది చూడు ఎంత చక్కగా.
ఓకే, అవును. ఇది ఏ కలర్ నేరేడు? ఇది వైట్. వైట్ టేస్ట్ చాలా బాగుంది, నేను కూడా తీసుకున్నాను, చాలా బాగా వస్తుంది.
ఓకే, ఇది
ఈ కనుపుకి కూడా పూత వచ్చింది అదే.
కనుపుకు మొత్తం పూత వచ్చేస్తుంది చూడు.
చాలా బాగుంది.
ఓకే, తర్వాత ఇగో ఇది చూడు, ఇది చూడు ఆర్చిడ్స్ చూడు ఎంత బాగా వచ్చాయో.
ఆర్చిడ్స్ అన్ని కలర్స్ పెట్టారా?
పెట్టాను. ఇగో ఇక్కడ ఇంకో కలర్ ఉంది, అక్కడ ఇంకో కలర్ ఉంది, మొత్తం 3 కలర్స్ పెట్టాను అంతే. So ఇదొకటి మటుకు బాగా, ఇది ఆల్మోస్ట్ ఇది 3 ఇయర్స్ అయింది ప్రియా పెట్టి, మొక్క పెట్టి 3 ఇయర్స్ అయింది.
okay. అని చాలా ఉంటున్నాయి ఫ్లవర్స్ అయితే. ఓకే.
ఇది మటుకు మొన్న దీనిలో మేళాలో కొన్నాను, ఇది కొన్నాను.
మేళలో కొన్నారు. ఓకే.
ఇది చూడు, కుండి వేస్ట్ కాకూడదని పాలకూర వేసా ఇక్కడ. ఇది లోపల అంతర్ పంటగా ఇది నాలుగోసారి రావడం అనమాట, మళ్ళీ రావడం, మళ్ళీ నాలుగోసారి.
అంతర పంట. ఓకే. కోసేస్తున్నారు, మళ్ళీ వేసుకుంటున్నారు.
తర్వాత ఇదేమో మామిడి, అది మామిడి ఇప్పుడు అందరు వేస్తున్నారు కదా, పునాస్ కాదు.
ఇది మామిడి. పునాసా?
సంపత్ నీకు గుర్తుందా దీని పేరు?
ఏమో అండి.
వాళ్ళ ఇంట్లో నువ్వు వీడియో కూడా చేసావు కదా, రమా వాళ్ళ ఇంట్లో. Red colour All time కాదు కాదు, నేను చెప్తాలే, నాకు గుర్తు రావట్లేదు, నేను చెప్తాను.
All time.
ఇది అది చాలా మంచి 2,70,000 అంట.
ఓకే.
Miyazaki, Miyazaki.
అదిగో మియాజాకి, అది మర్చిపోతున్నాను దాని పేరు, మియాజాకి.
అదే మజాకి మజాకి అని అంటారు. అదే మియాజాకి. అదే.
ఎస్, అది మర్చిపోవడం. ఇదేమో సపోర్ట్ అమ్మ చూడు, అంత పూత అంత ప్రూనింగ్ చేశాను, చేశాక మళ్ళీ మొత్తం అంతా పిందెలు వచ్చి పూత వస్తుంది.
సపోటా. ఓకే. అవును. పూతంతా భలే నిలబడుతుంది ఇలా వస్తే.
పూత వస్తుంది. ఇగో
మజ్జిగ స్ప్రే చేసుకుంటే పుల్లటి మజ్జిగ పూత నిలబడిపోతుంది.
అది. తర్వాత ఇదేమో ఒక నిమ్మ, ఇదొకటి సూది నిమ్మ.
ఇది గజనిమ్మ.
ఇది సూది నిమ్మ, గజ నిమ్మ, మరి తెలియదు నాకు.
గజనిమ్మే. ఇవి పెద్దవి అవుతాయి కాయలు.
పెద్ద అవుతాయి కానీ ఎందుకో కుండి మరి ఏంటో తెలియదు, సరిపోవట్లేనట్టుంది.
సరిపోవట్లేనట్టుంది అయితే.
ఇంకెప్పుడు మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తున్నాయి, మరి చూడాలి ఏమన్నా వస్తాయేమో.
ఓకే.
ఇదేమో స్వీట్ బార్బడాస్ చెర్రీ.
ఓకే.
ఇదేమో బత్తాయి.
బత్తాయి.
బత్తాయి ఇక్కడ చూడు, ఇదిగో చూసావా?
ఇవి కూడా నిమ్మలాగే గుత్తులు గుత్తులుగా వస్తున్నాయే.
ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ పూత చూసావా? ఇగో ఇక్కడ చూడు, ఇగో ఇగో ఇదిగో కనిపించిందా?
అవును. అవును.
ఓకే, మళ్ళీ ఇగో ఇదిగో చూసావా?
అబ్బా! అయ్యో!
ఇగో ఇక్కడ చూడు, ఇదిగో ఇదిగో
అబ్బా! భలే ఉన్నాయి కదా చూస్తా ఉంటే.
చూసావా? ఇది పెద్దదవుతుంది.
సైజు కూడా పెద్దదవుతుంది కదమ్మా.
ఇది బత్తాయి యాక్చువల్గా, నిమ్మ కాదు.
నిమ్మ కాదు, బత్తాయి.
ఆహా, బత్తాయి ఇది. మరి బత్తాయి అంటే మరి ఇంత గుత్తులు వస్తే మరి పెద్దగా అవుతలేవో నాకైతే తెలీదు.
ఓకే. కానీ పెద్దవే అవుతున్నాయి.
తర్వాత ఇది
ఇగో సైజు కూడా ఏదో పెరుగుతుంది కదా.
ఇగో పెరుగుతుంది చూడు.
పెరుగుతుంది.
అందుకే చూడ, అంటే చిన్న మొక్క కదా, ఇన్ని కాయలు వచ్చేసాయి చెట్టు నిండా, మరి ఏమో తెలియదు నాకు. తర్వాత ఇది సెకండ్ పూత, లక్ష్మణ ఫలము.
సెకండ్ పోత స్టార్ట్ అయిపోయింది.
ఇదిగో చూడు పిందెలు వచ్చేసాయి.
ఓకే. తెంపారమ్మా fruits?
ఆహా, ఫస్ట్ టైం రాలిపోయినాయి మొత్తం.
రాలేదు. ఓకే.
ఇప్పుడు సెకండ్ టైం మొత్తం నిలిచాయి పూతని.
ఓకే.
అగో చూడు కాయలు నిలబడి.
పూత నిలబడిందా?
ఇగో ఇవన్నీ పిందెలు.
ఓకే.
ఇగో 1 2 3 అగో అదే పిందెలు, అవి పూత, పూత, అది పూత అనమాట.
ఓకే. ఇక్కడ ఉంది కాయ. కాయ అదేనా? ఇది ఆకా కాయ? పిందెలే. ఓకే.
ఇలా పూత వస్తుంది. ఇగో చూడు, ఇగో ఇలా వస్తుంది పూత, ఇలా పూత వస్తుంది.
ఓకే.
ఇలా పూత వచ్చి అగో అలా ఇవి రాలిపోతాయి మళ్ళీ.
ఓకే.
నేను నీకు ఎక్కడైనా పెద్దది ఉంటే చూపిస్తా చూడు, పెద్దది వస్తుంది, అది చాలా పెద్దగా అవుతుంది అది.
ఓకే. అవును. చూసాను.
పెద్దగా అయ్యి మళ్ళీ రాలిపోయి ఇగో ఇలా వస్తే ఇలా అవుతుంది ప్రియా. ఇగో ఇది కాయ అవుతుంది అనమాట, కింద కనబడుతుందా అది అట్లా.
ఓకే. కాయ తయారవుతుంది అలాగా.
అది ఇది లక్ష్మణ ఫలం.
బావుంది.
ఇది చూడాలి ఈసారి.
ఇది యాక్చువల్‌గా మనం అనుకుంటాం.
అది ఇగో ఇక్కడ చూడమ్మా, ఇగో ఇగో ఇలా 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 వస్తుంది కాయ.
అసల మనం పెట్టుకుంటే వస్తాయా అని. అవును.
ఇది పూత అనమాట, దీన్ని పూత అంటారు. సో పూత తర్వాత అది ఏమవుతుంది, ఇలా ఇంత పెద్దగా అవుతుంది, విచ్చుకుపోతుంది, విచ్చుకుని రాలి పడిపోతుంది మొత్తం.
ఓకే. ఓహ్! హుహు.
పడిపోయి అప్పుడు అవి కాయలు పెద్దగా అవుతాయి అనమాట. అవి కింద చూసుకున్నానా, కింద చూసుకో.
ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్సే. ఇది స్వీట్ టామరిండా?
ఇది కమల, ఇది కమల.
ఓకే.
ఓకే,
మీ పేరే. <laughs> స్వీటా?
ఇది టామరిండ్, స్వీట్ టామరిండ్.
స్వీటే.
ఇగో ఇది కూడా మొత్తం ప్రూన్ చేసేసాను ప్రియా. దీన్ని ప్రూన్ చేశాక మొత్తం చిగురు వచ్చింది, ఇది red
హ్మ్. చక్క చిగుర్లొచ్చినాయి. Water apple, red water apple.
Red water apple. ఇది ఒక మామిడి మొక్క. ఇది అసలు మొత్తం చచ్చిపోయింది.
Okay. ఇది పెద్ద గ్రో బ్యాగ్‌లో పెట్టారమ్మా.
ఇది బ్యాగ్లో అంటే కొంచెం బాగా కాస్తాయని. ఇది కూడా అంతే, ఈ మామిడి చెట్టు కూడా చచ్చిపోయింది ప్రియా, అసలు మొత్తం పోయింది చెట్టు అంతా.
అవునవును. ఆ!
అదిగో చూడు అంతా ఎండిపోయింది. సో దీనికి ఇగో చెప్తున్నాను కదా, మళ్ళీ దీనికి ట్రైకోడర్మా విరిడి వేసి మళ్ళీ 4 రోజుల తర్వాత అలోవెరా చిత కొట్టి నానబెట్టి అది వేసి, సో దాన్ని అట్లా కాపాడుకుంటూ మళ్ళీ ఇప్పుడు కాస్త బోన్ మీల్ వేసాను.
మరి ఏటి చేశారు మీరు? హ్మ్. ఓకే. ఓకే. కాపాడుకున్నారు.
ఇప్పుడు చూడు, ఇక్కడ చూడు, అద్దుగో చూసావా, మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి చూడు దీనికి.
చెక్క చిగుర్లొచ్చినియి. అవును. ఆ! బావుందమ్మా. మనకి ఇలాంటివే తెలుసుకోవాలి.
నేను ఇంక అయిపోయింది అనుకున్నాను, దీన్ని చచ్చిపోయింది అనుకున్నాను, అన్నీ కట్ చేసేసాను కూడా, ఇవన్నీ కట్ చేసేసాను చూడు, అవన్నీ విరగొట్టేసాను, కానీ మళ్ళీ చిగుర్లు వస్తుంది పాపం అది.
అయ్యో! చెక్క చిగుర్లొచ్చినియి.
సో ఇదేమో చిట్టి జామ, లేదు లేదు చిట్టి జామ, ఇది చిట్టి జామ.
ఇది వెరిగేటెడా? చిట్టి జామ. ఓకే.
నేను సంపద ఇద్దరం ఒకటేసారి చిన్నగా ఉంటాయి ఇంత ఎల్లో, అది మామూలుగా గ్రీన్ వచ్చి రెగ్యులర్ కలర్,
ఏ కలర్ అమ్మా ఇది? కలర్? యెల్లో. మామూలు రెగ్యులర్ కలరే. అంటే ఆకు కొంచెం డిఫరెంట్‌గా ఉంది కదా!
చిన్నగా అంత చిన్నవి.
నా దగ్గర కూడా ఉంది సేమ్ ఇదే అందుకు.
ఓకే ఇది తర్వాత ఇదేమో ఏమంటారు Star fruit.
ఓకే. Star fruit.
ఇది లాస్ట్ టైం బాగా అంటే బాగా అసలు విపరీతంగా కాపు కాసింది.
హ్మ్.
మరి ఈసారి చూడాలి దీని సంగతి ఏంటో. మరి ఎందుకో పాపం ఇట్లా అంటే నీళ్లు లేకనే అనుకుంటున్నా, పోయలేదు అసలు, ఇవాళ వాటర్ ఇవ్వలేదు.
అవును. హ్మ్.
ఇది ఒక రకం. ఇది ఇదేమో రెడ్
టమాటోస్. ఓకే. ఉసిరి. ఓకే.
రెడ్ కలర్ ఉసిరి అది.
హుహు.
తర్వాత ఇగో ఇదేమో మల్బరీ చూసావా, మొత్తం ప్రూన్ చేశాను.
మల్బరీస్. ప్రూన్ చేస్తే వెంటనే వస్తాయి.
ఇప్పుడు చూడు మొత్తం పూత చూడు, అన్ని పిందులే, కంప్లీట్ చెట్టు అంతా పిందులే చూడు.
అవును. హ్మ్.
ఇగో చూసావా మొత్తం పిందెలు చూడు ఎలా ఉన్నాయో, చెట్టు మొత్తం చూడు పిందెలే ఉన్నాయి, ఫుల్ పిందెలు వచ్చేసాయి.
హ్మ్. ఇది కూడా చక్కగా ప్రూన్ చేసుకుంటే వెంటనే మళ్ళీ చిగురొచ్చి పూతనేది స్టార్ట్ అవుతుంది.
వచ్చేసింది వచ్చేసింది. ఇగో ఇది కూడా లిచ్చి కూడా పోయేటట్టుగా ఉంది. సో దానికి కూడా సేమ్ అదే చేశాను, చూడాలి, చేశాను ఇప్పుడు దాన్ని చూడాలి.
హ్మ్. సేమ్ అదే ప్రాసెస్. ఓకే.
ఇదేమో అడవి మామిడి.
అడవి మామిడి గ్రో బ్యాగ్‌లో పెట్టారు.
ఎస్ అడవి మామిడి గ్రో బ్యాగ్. అంటే ఒకవేళ కనుక ఇది బతుకు అంటే కొంచెం బాగానే ఉంది పర్వాలేదు అనుకున్నప్పుడు అడుగు తీసేస్తాను అంతే, ఇంకేం చేయను, అడుగు తీసేస్తాను అంతే అంతే.
ఇది ఇలాగా అడుగు తీస్తే సరిపోతుంది. ఇంకా అలా గ్రో బ్యాగ్‌లో ఉండిపోతది.
ఇదేమో ప్యాషన్ ఫ్రూట్ అమ్మ, ఇది
ఓకే. పైకెక్కించారు.
పైకి ఎక్కిస్తాను, పైకి ఉంటాయి, పైన వస్తాయి కాయలు.
హ్మ్.
సో పైకి ఎక్కిస్తాను దాన్ని, అయిపోయింది.
ఇది లెమన్ గ్రాస్ కదా ఇది?
ఇది లెమన్ గ్రాస్.
ఇదేంటి?
ఇది లిల్లీ డబుల్, వైట్లో డబుల్ లిల్లీ ఇది.
ఓకే. ఓకే.
ఓకే ఇదేమో సీతాఫల్, మొన్నటి వరకు బాగా కాసింది. సో మొత్తం ప్రూన్ చేశాను, మళ్ళీ ప్రూన్ చేసేసాను, మళ్ళీ అంత చిగుర్లు వస్తున్నాయి చక్కగా, చూసావా.
కాయలయిపోయిన తర్వాత ఎలాగో మనం ప్రూన్ చేసుకోవాలి. అవును. ఓకే.
అది వెరిగేటెడ్ బత్తాయి, ఫ్లవర్స్ వచ్చాయి, పూత వచ్చింది, పిందెలు పైన అద్దుగో అద్దుగో
ఓకే. ఫ్లవర్ స్టార్ట్ అయ్యాయి. హ్మ్. అవును. నేను కాయ కూడా చూసాను. వెరిగేటెడ్ బత్తాయి.
వెరిగేటెడ్ బత్తాయి వచ్చింది.
ఆకు ఎలా ఉంటదో కాయ కూడా అలానే ఉంటది సేమ్.
కాయ కూడా సేమ్ అలాగే ఉంటుంది, అవును అలాగే ఉంటుంది.
<chuckles>
తర్వాత పూత కూడా మొత్తం మొక్క చెట్టు అంతా వచ్చేసింది.
అవును.
ప్రియా అదిగో చూడు, వెనకాల చూడు, అదిగో అక్కడ మొత్తం పూత వచ్చేసింది దానికి.
అదే చూసాను. అవును. హ్మ్. చూసాను. అగో బావుంది. ఇలాంటప్పుడే మనం చాలా జాగ్రత్త తీసుకుంటే పూతంతా నిలబడుతుంది.
జాగ్రత్త, కేర్ తీసుకోవాలి. ఎస్ ఎస్ అది.
తర్వాత ఇగో ఇదొక మొక్క కొనుక్కొచ్చి పెట్టాను కొత్తది, చూడాలి. ఇది అంటే వాటి దగ్గర తేవడమే ఇలా ఉంది, తెచ్చినప్పుడే ఇలా ఉంది అది.
ఓకే. ఏంటది?
ఇదొక ఫ్రూట్ అనమాట, పర్సుమెన్ ఫ్రూట్ అని తేవడమే మొక్క ఇలాగే తెచ్చాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దీన్ని చిగురులు తెప్పించి బతికించాలి దీన్ని.
ఓకే. హుహు.
అది ఇదేమో దానిమ్మ
దానిమ్మ కాయలు కూడా బాగున్నాయి, పెద్దవి.
పూత వచ్చింది చూడు. ఇగో
కాయలు బాగున్నాయి. ఇగో కిందనే మీదనే.
పూత వస్తుంది చూసా, మళ్ళీ పూత వచ్చింది.
ఇగో బుజ్జి ఇక్కడ ఉన్నాయి. fruits కూడా చక్కగా గార్డెన్‌లో పెంచుకుంటే ఎంత ఆనందం కదా!
అంటే ఒక్క కాయ ఒక్క పండైనా కూడా మన చెట్టుది తింటే బాగుంటుంది కదా, నాకు అలా అనిపిస్తుంది ప్రియా.
బావుంటుంది అంతే. హ్మ్.
ఇగో ఇవన్నీ ఏమో ఇంకా మొత్తం అన్నీ
ఇంకా ఇప్పుడు పెట్టాలి వీటికి అన్నిటికీ ఎక్కించుకుంటారా మీరు?
అంటే ఇగో చూసావా కొంచెం వాటర్ లేక అలా ఎండిపోయింది, కానీ అది ఏదో ఒక ఫ్లవర్, ఏదో ఫ్లవర్ అనమాట అది.
ఓకే. ఇదేంటమ్మా ఇది? Flowering ornamental. Okay.
ఇది ఒక మామిడి మొక్క, ఇదొకటి.
హ్మ్.
తర్వాత ఇది ప్రూన్ చేసేసానమ్మా, మొత్తం ప్రూన్ చేసి పడేసాను.
Sweet lime.
Sweet lime అయిపోయినాయి, కాయలు అయిపోయినాయి అని.
హ్మ్. ఇగోండి. ఇగోండి ఇక్కడక్కడ ఉన్నాయి.
ఇదిగో చూడు ఎంత సైజు ఉంది చూడు, ఇది ఇంత సైజు వస్తుంది, కానీ ఇంక అయిపోయిందని చెప్పి మొత్తం ప్రూన్ చేసా, మళ్ళీ వస్తుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రూన్ చేశాక వచ్చిన పూత ఇది
ఓకే. నిమ్మకాయ.
నిమ్మకాయ. ఇది ప్రూన్ చేసేసాక మళ్ళీ చూడు చెట్టు చూడు, మొత్తం చెట్టు అంతా పూత వచ్చేసింది చూడు.
మొత్తం చెట్టంతా అవును. ఆ!
సో ఏంటంటే మన కాయ ఎప్పుడైతే అయిపోయిందో మళ్ళీ వెంటనే మనం ప్రూన్ చేసుకోవాలి.
హ్మ్. ప్రూన్ చేసుకోవాలి.
చేసుకుంటే మళ్ళీ మనకి వచ్చేస్తుంది.
ప్రూన్ చేసుకొని దానికి ఇచ్చుకున్న బలం ఇచ్చుకుంటే సరిపోతుంది.
వచ్చేస్తుంది. ఇది చూడు నిమ్మ చెట్టు, ఇది ఇదొక నిమ్మ, నిమ్మకాయ ఇది.
హ్మ్. నిమ్మకాయలు కూడా చాలా ఉన్నాయి.
ఇదిగో చూడు ఇదంతా పూతే.
హ్మ్. అదే. ఆ!
ఓకే, తర్వాత ఇదొక వంగ మొక్క.
ఇది రెగ్యులర్ వంగమ్మా?
వంగ అంటే వైట్ గుత్తులు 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 వస్తాయి, మంచి టేస్ట్ ఇది, చాలా బాగుంటుంది.
మనం గుత్తులు గుత్తులుగా కోస్తాయి. అవును. అవును.
ఇగో ఇదేమో బత్తాయి అమ్మ, ఇది కూడా రీపోర్ట్ చేశాను.
బత్తాయిలో చాలా రకాలున్నాయి అయితే.
ఇది కూడా రిపోర్ట్ చేశా చూడు, ఇక్కడ ఒక కాయ ఉంది, ఇగో ఇదిగో ఇదిగో.
ఓకే. ఇప్పుడు రీపోర్ట్ అంటే చిన్న పాట్‌లో నుంచి పెద్ద పాట్‌లోకి పెట్టుకుంటున్నారా?
ఇక్కడ చిన్న డ్రమ్లో ఉండింది, ఆ డ్రమ్ము మొత్తం విరిగిపోయింది, మొక్క పెద్దదైపోయి.
ఓకే. ఓకే. ఇవి మొన్న ఆశీష్ దగ్గర నుంచి తెప్పించినట్టున్నారు కదా!
ఏది మొన్న తెప్పించాను, మొన్ననే తెప్పించాను.
ఈ కుండీలు. ఆశీష్‌వి. అవును. ఓకే. హ్మ్.
సో తీసుకొచ్చి కొంచెం పెద్ద వాటిల్లో వేస్తే మొక్కలు కొంచెం పెద్దవి బాగా పెరుగుతాయి కదా అని ఇంకా అలా అవి చేశాను అనమాట.
పెద్ద బలంగా ఉంటాయి. అవును.
So ఇంకా ఇది తెలుసు కదా, ఈ మొక్క తెలుసు కదా, ఇది వర్షం వస్తే పూలు పూస్తాయి, ఇదొకటి.
okay. హ్మ్. అవును.
తర్వాత ఇదేమో ఎల్లో, ఎల్లో నిత్యమల్లి ఇది.
యెల్లో నిచ్చి మళ్ళీ. ఇప్పుడు ఇవే నాకు విత్తనాలు కావాలి.
ఇస్తా, ఇది ఎల్లో నిత్యమల్లి ఇది. ఓకే, ఇది ఇది.
బావుంది.
సో అవును,
అప్పట్లో వైట్, పింక్ ఉండేది. ఇప్పుడు ఇది యెల్లో వచ్చింది గానీ వెళ్ళేటప్పుడు పట్టుకెళ్తా.
ఇగో ఈ మొక్కలు ఇచ్చేనా నీకు? ఇస్తాను, చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి పెట్టిస్తాను.
నాకు ఆ డబ్బాలోని లేవు విత్తనాలు, ఒకటే ఉంది, అది రాలే.
ఇదేమో అదేంటి ఎగ్ ఫ్రూట్ అంటారు దీన్ని, ఇది ఎగ్ ఫ్రూట్.
అవును.
లాస్ట్ టైం అంతా పిందెలు ఉండినాయమ్మ, ఫుల్ పిందెలు రాలిపోయాయి.
ఓకే.
నేను అనుకోవడం సెకండ్ టైం వచ్చినప్పుడు బాగా పూస్తాయేమో అని నాకు అనుకుంటున్నా.
హుహు.
ఇదేమో రెడ్ డిసెంబరు, ఇదొకటి రెడ్ డిసెంబర్ ఇది.
ఇప్పుడు అందరూ కలర్స్ అడుగుతున్నారు. డిసెంబరాలు. హ్మ్.
నీకు డిసెంబర్ లేకపోతే నా దగ్గర అన్ని వేర్లతో వచ్చినవి ఉన్నాయి, అన్నీ పెట్టిచ్చేస్తావు కమ్మలు, అన్నీ కవర్లో పెట్టిచ్చేస్తా.
హ్మ్. ఒక్కొక్కటి ఇవ్వండి. హ్మ్. చాలా చాలా thank you.
ego ఇదేమో ఇదొక దానిమ్మలో రెడ్, అదేమో పింక్.
<chuckles> దానిమ్మే కదా! హ్మ్. ఓకే.
ఓకే, ఇది రెడ్గా వస్తాయి అన్నమాట, అది పింక్.
లోపల గింజ రెడ్ కడుతుంది.
చాలా స్వీట్గా ఉంటుంది ఇది, బాగుంటుంది ఇది.
ఓకే.
ఇవన్నీ ఎడీనియమ్స్.
హ్మ్.
సో మొన్నటి వరకు బాగున్నాయి బ్లూమ్స్, ఇప్పుడు అయిపోయాయి, మొత్తం అయిపోయింది.
అయిపోయాయి. అవును.
నేను ఏం చేస్తానంటే బ్లూమ్స్ అయిపోయాక
ఈ చామంతి మొక్క ఒకటే కుండీ అమ్మా?
ఒక్కటిగో ఇది ఇది ఇదే కుండి, ఇదే కుండి.
అదే చాలా చిన్న కుండీ. అసలు ఎంత బుషిగా రెడీ అయిందో. ఏంటమ్మా ప్రూన్ చేసుకొని వచ్చారా? ఇలా ఉంచేసారా?
అంతే, ఏం లేదు, తుంపి ఇలా తుంపుకుంటా వచ్చేస్తే అలా ఇలా వచ్చేసింది అంతే.
ఆ! అబ్బా! ఇవన్నీ ఫ్లవర్స్ విడితే భలే ఉంటాయి కదా చూడడానికి ఫ్లవర్స్ అన్నీ విడితే.
కదా.
ఏ కలర్ ఇది? మెరూన్ అనుకుంటా.
ఏమో మరి ఇంకా అసలు కొంచెమన్నా విప్పితే మనకు అర్థమైపోతుంది.
ఇదిగో ఇదిగో.
మెరూన్ మెరూన్, అగో అగో మెరూన్ కనబడుతుంది.
మెరూనే అనుకుంటా. అదే ఇదిగో.
కరెక్ట్ అది.
మెరూన్. ఒక్కో ఫ్లవర్ చిన్న బడ్డ విడింది.
అవును.
ఒక్కసారే ఫ్లవర్స్ అన్నీ విడితే భలే ఉంటాయి. ఇక్కడ కలర్స్ భలే ఉంది చామంతి.
ఇవన్నీ సిటీజీనమ్మ పాపం, వాళ్ళ పుణ్యమే ఇదంతా, సిటీజీ వాళ్ళ పుణ్యమే.
సిటీజీ. ఓకే. <chuckles> డబుల్ కలర్ ఎంత బాగుంది.
మంచి మంచి కలర్స్, అవును మంచి మంచి కలర్స్ ఇస్తున్నారు వాళ్ళు అసలు ఫ్లవర్స్ మనకి.
చాలా బాగుంది.
ఇంగో ఇదొక చామంతి ఇక్కడ, ఇక్కడేమో ఇదేమో ఆర్కేడ్ రోజ్ అంటారు, గుత్తులు గుత్తులు వస్తుంది ఇది.
ఇది కూడా బాగుంది. అవును, గుత్తులు గుత్తులుగా పూస్తాయి.
అది ఇది. ఇదేమో మామూలు గులాబీ. ఇదేమో 25 years old మన మర్రి చెట్టు.
మర్రి చెట్టు. ఓకే.
దానికి ఊడలు కూడా ఉన్నాయి కింద, కాకపోతే ప్లేస్ లేక వెనకాలకి వెళ్ళిపోయింది పాపం అది.
ఏదన్నా ఒక మంచి పాట్లో పెట్టండి అమ్మా.
పాటు కాదు, వీళ్ళు ఇల్లు కట్టినప్పుడు మొత్తం పాడు చేసేసారు చెట్టు.
సున్నం పడిపోయింది. అయ్యో!
చెట్టు అంతా పాడు చేసేసారు.
అయ్యయ్యయ్యో!
ఎంత తిట్టానో వాళ్ళని. మంచి చెట్టు అసలు మళ్ళీ దాన్ని అలా మనం చేయలేం, దాన్ని అసలు పెంచలేం దాన్ని.
అన్ని ఇయర్స్ మనం పెంచలేం. అసలు వాటర్ రావడం కూడా చాలా ఇది అసలు.
పాడు చేసేసారు దాన్ని. చూడు ఎంత చక్కగా ఊళ్ళు వస్తాయి చూడు దానికి.
చాలా బాగుందా?
దాన్ని కాస్త వాళ్ళు పాడు చేసేసారు అది.
ఇలాంటివి చూస్తూ ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉంటది.
ఇదేమో 7 days rose అంటారు, తెలుసు కదా.
అవును.
ఇది 7 days రోజు అంటే ఎప్పటికి ఏమో 7 days రోజు అని అన్నారు.
7 days రోజు లేకపోతే రెక్సోనా రోజా? ఓకే.
ఎప్పటికీ పూస్తూనే ఉంటుంది పాపం, అది పూలు పూస్తూనే ఉంటుంది అది.
పూస్తూనే ఉంటాయి. అవును.
సో ఇది ఒక వంగ, వైట్ వంగ. ఇది గుత్తులు గుత్తులు వస్తూనే ఉంటాయి, కాయలు బాగా వస్తాయి దీనికి, ఫుల్ కాయలు వస్తాయి ఇది.
గుత్తులు గుత్తులు భలే ఉన్నాయి.
తర్వాత ఇదేమో ఎర్ర తోటకూర. తర్వాత ఈ జామ మొక్క చూసావా, చిన్న జామ మొక్క, అదిగో చూడు.
చిన్న జామ మొక్క. పిందులు, కాయ.
చిన్న మొక్క, మళ్ళా చిన్న చెట్టు ఇది.
ఇది ఆరెంజ్ స్వీట్ పొటాటో అమ్మా.
ఆరెంజ్ స్వీట్ పొటాటో, ఇగో చూడు ఇక్కడ చూడు, చూసావా, అదిగో
అదే అదే అవును. వావ్! పైకొచ్చేసింది.
Orange Sweet potato.
orange.
ఇగో చూడు, ఇదిగో చూడు, ఇంగో.
చిన్న కొమ్మ వేస్తే అబ్బా భలే వచ్చేసినాయి పైకి. చిన్న కొమ్మ అంటే ఇలాంటి కొమ్మ మనం వేసుకున్నా హ్యాపీగా వచ్చేస్తుంది అనమాట.
అంతే అంతే అంతే. ఇదేమో మామిడి, ఇది కూడా ఒక మామిడి. ఇక్కడ రాసి, ఇక్కడ ఉంది చూడు పేరు, అదిగో పేరు
ఓకే. అరుణియా.
అరుణ్య దీని పేరు.
ఓకే.
ఇదొక అంజూరు కాదు, నార్మల్ది, మామూలుది, రెగ్యులరే.
అంజూర్. ఇది తైవాన్ అంజూరా ఏంటి? రెగ్యులరే కానీ ఆకులు చాలా పెద్దవి వచ్చినాయి.
అంటే మనం ఇచ్చే ఇది ఎరువు ఇస్తాం కదమ్మా, బోన్ మీల్ అని పేడ ఎరువు అని అవి ఇస్తుంటాం కదా.
ఎరువులు. అవును.
సో అవి
మీ మీ కుండీల్లోనే నేను ఎక్కువ కనిపెట్టింది ఇసుక ఎక్కువ వాడుతున్నారా?
ఎక్కువ వాడను, కొంచెం వాడతాను.
ఎక్కువ వాడరు. కానీ మట్టి చూస్తూ ఉంటే చాలా బాగుంది.
నేను అసలు ఎక్కువ కోకోపీట్ వాడను. కాకపోతే ఏంటంటే చూడు, 3 డేస్కి ఒకసారి వాటర్ వేస్తాను, ఫుల్ డే రోజు కూడా వాటర్ వేయను.
అదే చాలా బాగుంది.
మట్టి చాలా గుల్లగా చాలా బాగుంది.
అది
కౌడంగ్ మెన్యూరు మట్టి, ఇంకా
అంతే. మట్టి వేపపిండి కొంచెం వేస్తాను.
వేపపిండి. ఓకే, వేపపిండి ఎక్కువ.
తర్వాత కిచెన్ వేస్ట్ వేస్తాను బాగా.
ఓకే,
ఎక్కువ కిచెన్ వేస్ట్ వేస్తాను. ఇప్పుడు చూడు అలా పనికిరాని ఆకులన్నీ వేసేసాను కదా, దాని మీద మట్టి పోసేస్తాను మళ్ళీ అలాగా.
వేసేసారు. ఓకే ఓకే, ఇలా నింపుకుంటారు ఒక బ్యాగ్ని.
అంతే. అలా బ్యాగ్ ఫుల్ నింపాక మొక్కలు పెడతాను.
ఓకే, అప్పుడు మట్టి వేస్తారు. ఓకే.
మట్టి వేస్తాను అన్నమాట దాని లోపల.
ఇప్పుడు ఇదంతా మనకు అక్కర్లేనిదే.
అంతే, అక్కర్లేందే. మళ్ళీ ఇప్పుడు దాని మీద మట్టి వేసామనుకో అది ఇంకా అయిపోతుంది, కంపోస్ట్ అయిపోతుంది అది.
ఓకే, కొన్నాళ్ళకి అది కంపోస్ట్ అవుతుంది. ఓకే, దాంట్లోనే ఉన్నాయి టమాటోస్ చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయో.
టొమాటోస్ అది
ఇవి పండితే భలే కలర్ వస్తుంది కదా.
ఇదిగో ఇక్కడ పడిపోయినట్టుంది దాంట్లో, అదిగో
అయ్యో పడలేదమ్మా, పడలేదు.
పడిపోయినట్టు. పడలేదా? ఆహా, ఓకే ఓకే ఓకే.
అలా ఉన్నాయండి. అలాగే ఆమె చెప్పినట్లుగా మనం ఇలా కానీ మొక్కలకి ఇచ్చుకుంటే చక్కగా మన మొక్కలు అనేవి పచ్చగా అవుతాయి అన్నమాట. నేను స్వయంగా చూసానండి, అందుకే మంచి టిప్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. అయితే మిగతా వీడియో నెక్స్ట్ ఎపిసోడ్లోని మంచి మంచి రేర్ కలెక్షన్ అవి కూడా ఉన్నాయి, అది నెక్స్ట్ ఎపిసోడ్లో షేర్ చేస్తాను. ఇంక నేను సెలవు తీసుకుంటానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్. సమస్త లోక సుఖినో భవంతు.